నమస్తే, welcome to nigha news. Kakinada జిల్లా తాళ్లరేవు మండలంలో మాధవరాయనిపేట గ్రామంలో గ్రామ దేవత వెలిసి ఉన్న శ్రీ ధనమ్మ తల్లి జాతరకు ఘనంగా జరుగుతుంది. ఈ జాతరకు తమ గ్రామంలో ఉండేటి ఆడపడుచులందరూ వచ్చి ఎక్కడెక్కడ నుండి వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమలు, గాజులు, పువ్వులు, మాలలతో అమ్మవారిని పాలాభిషేకం చేసిన అనంతరం అమ్మవారికి ఆడపడుచులందరూ ఆనందాలతో అమ్మవారిని ధనమ్మ తల్లిని చక్కగా అలంకరించి గాజులు, బొట్టు, పసుపు కుంకుమలు అందించారు. అందరూ ఆనందంతో సంతోషంగా గరగ నృత్యాలు, తీన్మార్ బాణసంచ కాల్పులతో అమ్మవారిని తాళ్లరేవు పురవీధులలో ఊరేగిస్తూ గ్రామ దేవత అయినటువంటి ధనమ్మ తల్లి ఆశీస్సులకు ప్రతి కుటుంబం ఆశీర్వదించి చల్లగా చూడాలి అని తాళ్లరేవులో ఉన్న గ్రామ ప్రజలు అమ్మవారికి సంతోషాలతో ఇంటి నుండి అత్తవారింటికి పంపిస్తున్నారు. ధనమ్మ తల్లి ఆ మాధవరాయనిపేట గ్రామ ప్రజలు, ఆడపడుచులు మరియు చిన్నారులందరూ చల్లగా చూసి మా గ్రామ పంచాయతీ చల్లగా కాపాడు తల్లి, మా పిల్లలను మమ్మలను మా గ్రామ మంతయు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. అందరూ కలిసి ధనమ్మ తల్లి జాతర ఘనంగా జరుపుకునే అమ్మవారిని అష్టైశ్వర్యములతో అత్తవారింటికి పంపించడం జరిగింది.